ఫ్రెండ్స్, ఈరోజు లైవ్లో చాలా విషయాలు చోటు చేసుకున్నాయి. మనందరికీ కూడా జరిగిన విషయాలు తెలుసు. లైవ్లో కొన్ని జరుగుతాయి, ఎపిసోడ్లో మనకు కొన్ని చూపిస్తారు, ఫైనల్గా అవుట్పుట్ ఒకటి వస్తుంది కదా. అయితే గత వారం అంతా కూడా రితు సంచాలకగా, ఒక కంటెస్టెంట్గా చాలా విషయాల్లో తప్పులు చేసింది. అయితే ఏమైందంటే ఈరోజు బిగ్ బాస్ అంటే నిన్న నామినేషన్స్లో కూడా, అంటే మనకి యాక్చువల్లీ మంగళవారం ఇవాళ కూడా నామినేషన్స్ చూపిస్తారు, కానీ మనకి నిన్న అయిపోయినాయి, అంటే వన్ డే ముందే అయిపోతాయి కదా. సో ఆ రితు విషయంలో అటు రాము, తనుజ అందరూ కూడా కొద్దిగా ఒక రకమైన ఫీల్లోకి వెళ్ళిపోయారు. అంటే చెప్పాలి అంటే ఏంటిది అన్నట్టుగా అయిపోయారు అనమాట. సరే, ఇంకా రితు కూడా అది వదిలేసింది. బిగ్ బాస్ రితుని పిలిచాడు పొద్దున్న లైవ్లో. పిలిచేసరికి ఏంటి ఏంటి తనుజ సారీ ఏంటి రితు ఎలా ఉన్నారు అని అడిగితే టెన్షన్గా ఉంది బిగ్ బాస్ అని అంటది అనమాట. అదేంటి టెన్షన్ ఎందుకు అంటే, ఏమో బిగ్ బాస్ నేను ఓనర్స్తో ఉంటున్నాను అన్న మాటే కానీ నేను చాలా లోన్లీగా ఉంటున్నాను, నా వాళ్ళు అనుకున్న వాళ్ళు ఎవరు నా పక్కన లేరు, నేను చాలా ఒంటరితనాన్ని అనుభవిస్తున్నాను, ఆ లోన్లీ ఫీలింగ్ నాకు ఎందుకో బాధగా అనిపిస్తుంది అని చెప్పేసి అంటుంది అనమాట. అయితే ఫ్రెండ్స్, మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే నిన్న ఈ అబ్బాయి ఉన్నాడు కదా డెమాన్, ఈ డెమాన్ వచ్చేసరికి డెమాన్ వచ్చేసరికి ఏమైందంటే ఆ శ్రీజాని సేవ్ చేస్తాడు కదా నిన్న ఎపిసోడ్ లాస్ట్ అది. అయితే శ్రీజ ఏడ్చేస్తుంది అనమాట. అంటే శ్రీజ ఎందుకు ఏడ్చింది అనేది మీ ఆలోచనకే వదిలేస్తున్నాను. వెంటనే తిని ఏడ్చినట్టు డ్రామా స్టార్ట్ చేస్తుంది. అయితే ఆ డ్రామా అంటే రితు పెట్టిన డ్రామా ఆల్మోస్ట్ ఈ రోజు మధ్యాహ్నం వరకు, అంటే సోమవారం లైవ్ అయితే లైవ్ తర్వాత నుంచి మొదలయ్యి ఈ రోజు మధ్యాహ్నం వరకు విడతలు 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 విడతలుగా అంటే ఇన్స్టాల్మెంట్ బేసిస్గా జరుగుతూనే ఉందన్నమాట. మ్యాటర్ ఏంటంటే ఫస్ట్ రితు అంది, నేను ఎందుకు నామినేషన్స్లోకి వచ్చానో నీకు తెలీదా అని అడిగింది ఫస్ట్ క్వశ్చన్. అయితే డెమాన్ పవన్ ఏమన్నాడంటే, లేదురా నువ్వు నువ్వు మళ్ళీ వస్తావురా, అదిరా ఇదిరా అని చెప్పేసి మాట్లాడాడు అనమాట. అయితే ఆ సరే సరే ఆ టాపిక్ వెళ్ళే ముందు బిగ్ బాస్ ఇచ్చిన సీక్రెట్ టాస్క్ ఏంటంటే అందరి దగ్గర నుంచి సీక్రెట్లు కనుక్కోవాలన్నమాట. అందరంటే అందరు అక్కర్లేదులేండి, ఒక నలుగురు ఐదుగురైనా పర్లేదు అన్నట్టుగా బిగ్ బాస్ చెప్పాడు. అయితే బిగ్ బాస్ చెప్పటమే ఆలస్యం, ఏమైందంటే ఇంకా రితు వచ్చేసరికి ఫస్ట్ డెమాన్ పవన్ అడిగింది. డెమాన్ పవన్ చాలాసేపు విసిగిచ్చాడు, నాకు సీక్రెట్లు ఏం లేవు అంటే నాకు చెప్పాలనుకుంటే నువ్వేం చెప్తావు అలా రకరకాలుగా అడిగింది. అయితే నాకేమనిపించిందంటే ఈ సీజన్ వాళ్ళు పెద్ద మట్టి బుర్రలు, లోపల కన్ఫెషన్ రూమ్ పిలిచినా కూడా అవేమే వాళ్ళు గుర్తించకుండా టక్ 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 డెమాన్ పవన్ ఒక సీక్రెట్ చెప్పాడు, కళ్యాణ్ ఒక సీక్రెట్ చెప్పాడు, ఆ తనూజ ఒక సీక్రెట్ చెప్పింది, ఆ సుమన్ శెట్టి ఒక సీక్రెట్ చెప్పాడు, ఇలా రకరకాల మంది అందరూ చెప్పేశారు సీక్రెట్లు, నా సీక్రెట్ అది, నా సీక్రెట్ ఇది అని చెప్పేసి. సరే అయిపోయిందా. మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు రితు ఒక కొత్త స్టోరీ స్టార్ట్ చేసింది డెమాన్ దగ్గర. ఏంటంటే యాక్చువల్లీ బిగ్ బాస్ ఒక స్పెషల్ పవర్ ఇస్తాడు కదా, ఏమని డెమాన్కి మీకున్న స్పెషల్ పవర్తో ఒకళ్ళని కాపాడండి అని చెప్పేసి ఇస్తాడు కదా. అయితే ఏమందంటే అయితే అంటుంది, నువ్వు నన్ను సేవ్ చేయనందుకు కాదు నేను బాధపడుతుంది, అలాగ బిగ్ బాస్ అన్నప్పుడు తన్ని కనీసం పై ఒక్కసారి తను చూసుంటే బాగుండేదంట. చూస్తే ఏం చేస్తాడు డిమాన్ పవన్? అక్కడ శ్రీజ అలాగే ప్రియా ఇంకా చాలా మందికి సంబంధించిన అంటే ఓనర్స్ వర్సెస్ టెనర్స్ అంటే సెలబ్రిటీస్ వర్సెస్ కామనర్స్ జరుగుతుంది అక్కడ. సో కామనర్స్ అందరి మీద వాళ్ళు నామినేషన్ వేసేసరికి వాళ్ళు ఆ హీటెడ్ మూమెంట్లో ఉన్నారు. అయితే స్పెషల్ పవర్ ఇవ్వంగానే ఒక్కసారి రితు కేసు చూసి ఉండాల్సింది, నువ్వు అలా చూడలేదని నేను బాధపడుతున్నానంటూ అసలు కవరింగ్ ఇచ్చింది రితు, మామూలు కవరింగ్ కాదు ఫ్రెండ్స్. అక్కడ నిన్న నైట్ చాలా క్లియర్గా నేను నామినేషన్స్ అంటే నేను నిన్ను మేనిఫెస్ట్ చేశాను, అది తర్వాత పవన్ కూడా చెప్తున్నాడు, డెమాన్ కూడా చెప్తున్నాడు ఏమని, ఆ రితును సారీ రితు గురించి ప్రియాకిను శ్రీజాకి చెప్తున్నాడు అనమాట. అయితే ఏంటంటే తను నా గురించి మేనిఫెస్ట్ చేసింది, మేనిఫెస్ట్ అంటే నేనే కెప్టెన్ అవ్వాలి అని చెప్పేసి తను చాలా కోరుకుంది, ఆ సంచాలకుగా తను చాలా బాగా చేసింది, నేను గెలవాలని కోరుకుంది, తర్వాత ఫైట్ చేసింది, నన్ను నేను కెప్టెన్ అయితే తను హ్యాపీ ఫీల్ అయింది, అయినా కూడా నేను తనని సేవ్ చేయకుండా శ్రీజని సేవ్ చేసేసరికి తను బాధపడింది అని చెప్పేసి చెప్పడంతో అక్కడున్న ప్రియాను శ్రీజ అన్నారు, అసలు నువ్వు ఎందుకు డెమాన్ అలా బాధపడుతున్నావు, నువ్వు జస్ట్ సేవ్ చేసేసి ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళిపోయావు, ఆల్మోస్ట్ గంటన్నర అక్కడే ఉన్నావు నువ్వు, అసలు కనీసం శ్రీజ ఏడుస్తుంటే ఎందుకు ఏడుస్తుందో కూడా నువ్వు చెప్పలేకపోయావు అని చెప్పేసి బాధపడుతూ ఉంటున్నావు. అయితే ఇంతకీ ఆ ఈ రితు ఏమంటుందంటే నిన్న నైట్ అంతా ఒక రకమైన ఏడుపు, ఇవాళ మార్నింగ్ ఇంకో ఏడుపు. నిన్న నైట్ ఏమంటుందంటే నేను నీ కోసం కెప్టెన్సీ గురించి అంత కష్టపడ్డా, నేను నీ కోసం కెప్టెన్సీలో అంత ఫైట్ చేశా, కనీసం నువ్వు నా విషయం ఒక్కసారి ఆలోచించలేకపోయావా అంటే అప్పుడు ఆ పవన్ అంటాడు, అలా కాదు, నువ్వు నువ్వు గెలిచావు, నువ్వు గెలుస్తావు, నువ్వు నామినేషన్స్ నుంచి బయటపడతావు అని చెప్పేసి తన్ని ఓదారుస్తాడు. అయినా కూడా వినదు. అంటుంది యాక్చువల్లీ తన మనసులో భావన ఏంటంటే తనే తను నామినేషన్స్లోకి వస్తే గెలుస్తూ, తన నామినేషన్స్లోకి వస్తే పవన్ డెమాన్ ఎలాగోలాగా సేవ్ చేసేస్తాడు, నేను హ్యాపీగా ఉండొచ్చు, నేను తనకు ఫేవర్ చేశాను కాబట్టి ఈ తన్ని మేనిఫెస్ట్ చేశాను, తను కెప్టెన్ అవ్వాలని చాలా గట్టిగా కోరుకున్నాను కాబట్టి నాకు నన్నే సేవ్ చేస్తాడని అనుకుంది. కానీ డెమోన్ ఏంటి, ట్విస్ట్ మీద ట్విస్ట్ శ్రీజని కాపాడాడు. నాకు ఒక్కొక్కసారి ఏమనిపిస్తుందంటే డెమోన్ పవన్ ఊరికే జస్ట్ కంటెంట్ కోసమే తనతో మాట్లాడుతున్నాడేమో, ఆ రితు అంటే పెద్ద లవ్ లేదేమో అనిపించింది. అంటే జనరల్గా ఎలా ఉంటుందంటే ఒక ఇద్దరు క్రష్లో ఉన్న, ఇన్ఫాక్చుయేషన్లో ఉన్న, లవ్లో ఉన్న, ఏదున్నా కొంచెం ఇష్టం అన్నట్టుగా ఉంటే తెలియకుండా వాళ్ళకి ఫేవర్ చేయాలని అనుకుంటూ ఉంటారు.
అయితే ఇక్కడ డెమోన్ మాత్రం అలా చేశాడు అనమాట. నాకైతే అనిపించింది, కొంతమంది కామెంట్స్ కూడా రాశారు, ఇదే కనుక ఎవరైనా లేడీ చేస్తే తన్ని రాధిక అనేస్తారు, జెంట్స్ చేశారు కాబట్టి ఏం మాట్లాడట్లేదని. కావచ్చు, కాకపోతే ఇక్కడ కొన్ని కొన్ని డిఫరెన్షియేషన్స్ వస్తాయి ఫ్రెండ్స్, మనం చెప్పలేము అది. అయితే సీక్రెట్ టాస్క్ ఇచ్చిన తర్వాత ఆల్మోస్ట్ సీక్రెట్ టాస్క్లో సక్సెస్ అయిపోయింది కదా రితు. ఇప్పుడు బిగ్ బాస్ రితు మీద చాలా నెగిటివిటీ వచ్చిందని చెప్పి తనకి ఏదైనా కెప్టెన్ అవ్వడానికి ఒక స్పెషల్ పవర్ ఇస్తాడేమో నాకు డౌట్ కొట్టింది. లేకపోతే ఎవ్వరికి ఇవ్వని సీక్రెట్ టాస్క్ ఎందుకు రితుకు మాత్రమే ఇచ్చాడు? మీరు అనుకోవచ్చు ప్రోమోలో ఇమ్ము ఉన్నాడు కదా, మరి ఇమ్ముకి ఇచ్చాడు కదా అంటే ఇమ్ముకి ఇచ్చిన సీక్రెట్ టాస్క్ కాదు, ఓపెన్ గానే వెళ్ళాడు తను ఎమోషన్స్ దానికి సంబంధించి. అయితే ఇక రితుకు మాత్రమే స్పెషల్గా ఎందుకు ఇచ్చాడంటే నాకేమనిపిస్తుందంటే, రితు తన సీక్రెట్ టాస్క్ పూర్తి చేస్తే నెక్స్ట్ కెప్టెన్ కెప్టెన్సీ కంటెండర్గా తను వెళ్ళిపోతున్నాను అలాగా అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే తన మీద నెగిటివిటీ వచ్చింది, తనని ఎలిమినేట్ చేయడం ఇష్టం లేదు బిగ్ బాస్కి. సో ఏదో ఒక రకంగా తన మీకు ఓటింగ్ పెరగాలని ఆలోచన చేశాడా లేదా స్క్రీన్ స్పేస్ పెరగడం కోసం చేశాడా అనేది తెలియదు. అంటే ఈ వారం ఫ్లోరా సేన్ని ఎలిమినేట్ చేయాలి అంటే రితుని కొద్దిగా హైలైట్ చేయాలి కదా, అందుకని ఈ రకంగా చేశాడేమో అనిపిస్తుంది. అయితే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే రితుకు మాత్రమే సీక్రెట్ టాస్క్ ఇవ్వడం అనేది నాకు ఇక్కడ డౌట్ కొట్టింది. ఆ సీక్రెట్ టాస్క్ని ఇంకా పవన్ డెమోన్తోను, కళ్యాణ్తోను, తనుజాతోను, ప్రియాతోను, సుమన్ శెట్టితోను అందరి చేత అందరి చేత ఆడిచేసింది అనమాట. సో మీకేమనిపిస్తుంది అసలు ఈ వారం రితు ఎలిమినేట్ అవ్వాలా, ప్రియా ఎలిమినేట్ అవ్వాలా, లేదా ఫ్లోరా గారు ఎలిమినేట్ అవ్వాలా? అంటే చాలా మంది ఏమనుకుంటారంటే వీళ్ళు విలన్స్ అయినప్పటికీ కూడా బిగ్ బాస్ లో ఎంతో కొంత కంటెంట్ ఉండాలి కదా, సో ఈ కంటెంట్ ఇవ్వాలంటే వీళ్ళు ఉండాల్సిందే అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. మరి దాని గురించి ఏంటి చెప్పేది అనేది మీరే కామెంట్ సెక్షన్లో చెప్పాలి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.